నమస్తే అన్న అందరికీ. ఇది ఢిల్లీ వెహికల్. ఇది మారుతి వ్యాగన్ఆర్ రెండు వేల తొమ్మిది model, Telangana state Jagtial district local అయితే వెహికల్ ఉందండి. ఎవరికన్నా వెహికల్ కావాలంటే ఈ కింది నెంబర్కి కాల్ చేయండి. సార్ వెహికల్ ఫుల్ చూపెడతాను చూడండి, తర్వాత దీని డీటెయిల్స్ దీని ప్రైస్ చెప్తాను. వెహికల్ చూసుకున్నట్టయితే ఢిల్లీలో సెకండ్ ఓనర్ అండి. ఎలాంటి యాక్సిడెంట్ అయితే కాలేదు. చూడవచ్చు, ఒరిజినల్ బానట్ పట్టే ఉంది, ఒరిజినల్ బానట్ ఉంది. చిన్నగా ఇక్కడ ఒక చిన్న నొట్టు ఉంది అంతే అండి. అది తీపిస్తే ఫుల్ బా బానట్ పెయింట్ వేయాల్సి పడుతుంది. ఓనర్ గారు ఇచ్చిన రెండు ఒరిజినల్ కీ షోరూమ్ నుంచి సెంట్రల్ లాకింగ్ సిస్టమ్ ఇది. రెండు కీలు అయితే ఒరిజినల్ కంపెనీ ఉన్నాయండి షోరూమ్, చూసుకోవచ్చు. సెంట్రల్ లాకింగ్ ఉందండి. వెహికల్ చూసుకున్నట్టయితే మనకు చిన్న చిన్న క్రాచెస్ తప్ప కానీ ఎలాంటి యాక్సిడెంట్కి అయితే అది కాలేదు. ఫ్రంట్ టైర్లు ఎయిట్ పర్సెంట్ ఉన్నాయి, ఎనభై శాతం ఉన్నాయి. వెనక టైర్లు తొంభై శాతం ఉన్నాయి. చూడండి, కంపెనీ గ్లాసులే అన్నిటి మీద. ఇక్కడ కంపెనీ ఇచ్చిన నెంబర్, వెహికల్ నెంబర్ ఉంటుందండి ఇక్కడ చూడొచ్చు నెంబరు. ఎలాంటి రస్ట్ కానీ అట్లా ఏది లేదు. సీట్ కవర్లో వందకు డెబ్బై శాతం ఉన్నాయి, ఎలాంటి డ్యామేజ్ లేవు. చూడవచ్చు, రెండు పవర్ విండోస్ ఉంటాయి, రెండు నార్మల్ విండోస్ ఉంటాయి. ఏసీ వర్కింగ్లో ఉంది, మ్యూజిక్ సిస్టమ్ వర్కింగ్లో ఉంది. వెహికల్స్ రెండు సెంట్రల్ లాకింగ్లు ఉన్నాయండి, చూసుకోవచ్చు.
ఒరిజినల్ రీడింగ్ ఎనభై రెండు వేల ఎనభై రెండు వేల తొంభై రెండు కిలోమీటర్లు ఒరిజినల్ రీడింగ్. వెహికల్ అనేది సింగిల్ స్టార్ట్లో అవుతుందండి. చూడొచ్చు, వెనక సీట్లు సుత ఎలాంటి డ్యామేజ్ లేవు. చాలా నీట్గా మెయింటెనెన్స్ చేశారు. చూడొచ్చు, కంపెనీ గ్లాసే ఉంది. ఎలాంటి రస్ట్ కానీ అట్లా ఏం లేదండి. వెనక టైర్లు రెండు తొంభై శాతం ఉన్నాయి, ముంగట టైర్లు రెండు ఎనభై శాతం ఉన్నాయి. ఏ గ్లాస్ బ్రేక్ కాలే, కంపెనీ గ్లాసులో ఉన్నాయి. రెండు వేల తొమ్మిదిలో వచ్చిన కంపెనీ గ్లాసులో ఉన్నాయి. చూడవచ్చు, పంచులు చుత్త కంపెనీ ఉన్నాయండి. ముంగటాల రెండు పవర్ విండోస్, వెనకాల నార్మల్ విండోస్ ఉంటాయండి. ఏసీ సుత వర్కింగ్లో ఉంది.
ఓకే అండి, వెహికల్ అయితే ఫుల్ చూపెట్టడం జరిగింది. వెహికల్ డీటెయిల్స్ మొత్తం చెప్తున్నాను. రెండు వేల తొమ్మిది వ్యాగన్ఆర్, సెకండ్ ఓనరు, ఢిల్లీలో వచ్చేసి ఎనభై ఎనభై వేల రీడింగ్ ఉందండి. రెండు కీలు సెంట్రల్ రెండు కీలు అవైలబుల్ ఉన్నాయి. సెంట్రల్ లాక్ సిస్టమ్ ఉందండి. రెండు సిల్ టైర్ రెండు తొంభై శాతం టైర్లు ఉన్నాయండి వెనకాయ, ముంగటి రెండు ఎనభై శాతం ఉన్నాయండి టైర్లు. ఇంజన్ ఎలాంటి రిపేర్ లేదండి. కంపెనీ బానట్ పట్టి ఉంది. ఇన్సూరెన్స్ లేదు, ఇన్సూరెన్స్ మీరే కట్టుకోవాలి. తెలంగాణ, ఆంధ్ర రెండు రాష్ట్రాలకు వితౌట్ రిజిస్ వితౌట్ రిజిస్ట్రేషన్ అంటే ఎన్ఓసి ఇన్వాయిస్ ఇస్తాము, మీరే రిజిస్ట్రేషన్ చేయించుకోవాలి. తెలంగాణ వాళ్ళకు రిజిస్ట్రేషన్ చేసి ఇచ్చి గ్రీన్ ట్యాక్సీ కడతామండి, గ్రీన్ ట్యాక్సీ కట్టిస్తాం, అది మేము రిజిస్ట్రేషన్ చేయిస్తే. వెహికల్ రేట్ చెప్తున్నాము, వితౌట్ రిజిస్ట్రేషన్ అయితే తొంభై ఐదు వేలు, విత్ రిజిస్ట్రేషన్ అయితే లక్ష నలభై ఐదు వేలు చెప్తున్నాము. కొద్దిగా బార్గెనింగ్ ఉంది, కొద్దిగా మాట్లాడచ్చు. ఇది వెహికల్ వచ్చేసి తెలంగాణ స్టేట్ జగిత్యాల డిస్టిక్ లోకల్లో వెహికల్ అయితే ఉంది. పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి, సెంట్రల్ లాక్ సిస్టమ్ వర్కింగ్లో ఉంది. ఎలాంటి రిపేర్స్ లేవండి. చిన్న చిన్న క్రాచెస్, చిన్న ఒకటి బానట్ పైన చిన్న నొట్టు ఉంది అంతే తప్ప కానీ మేజర్ యాక్సిడెంట్లు అయితే ఏవి లేవండి. ఓకే.